Welcome back to part 2 Ayodhya Dham vlog. ఇప్పుడు వచ్చేసి నేను ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అత్యంత మోక్షస్థలమైన ayodhyaలో జరుగుతున్న శతసహస్ర చండీ మహాయాగానికి అయితే వచ్చేసిన ఇక్కడ కవర్ చేయడానికి. సో ఇక్కడ ఆ ప్రధాన అర్చకునితోనైతే నేను ఒక చిన్న టాక్ తీసుకున్నాను. ఆ టాక్ మీరు టోటల్గా స్కిప్ చేయకుండా వింటే మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది.
ధరాంతవిలసాత్ సీతాం సుతుల్య ప్రభా గౌరీ దేహ సముద్భవాం.
నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. ayodhya రామజన్మభూమి క్షేత్రంలో నవంబరు 18వ తారీఖు 2024 నుంచి ప్రారంభించి 2025 జనవరి 1వ తారీఖు వరకు 45 రోజుల పాటు శ్రీ మహానారాయణ దివ్యరుద్ర సహిత శతసహస్ర చండీ vishwashanthi mahayagam అనేటువంటిది నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమం చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఆగమాలలో వైదిక శాక్తాగమం చాలా గొప్పది, చాలా విశేషమైనటువంటిది. శక్తిని ఆరాధన చేస్తే సమస్తమైనటువంటి అభీష్టాలు సిద్ధిస్తాయి అని వేదాలు చెప్తున్నాయి. దేవతలందరికీ కూడా ఆ శక్తి ఏ రకంగా వచ్చింది అని అంటే అమ్మవారి అనుగ్రహంతో దేవతల్లో కూడా శక్తి వచ్చింది అని ఋగ్వేదం చెప్తోంది. అటువంటి శక్తి ఆరాధన ఈ కలియుగంలో విశేషంగా చేయాలి అని చెప్పి చెప్తున్నారు. కలవు చండీ వినాయకవు అన్నారు. కలియుగంలో చండీ ఆరాధన, గణపతి ఆరాధన చేయడం చాలా సత్ఫలితాలు ఇస్తుంది అని. అందులో ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఇది రామజన్మభూమి ఒక 500 సంవత్సరాలుగా దురాక్రమణకి గురై దుష్ట ముష్కరుల చేత ఆక్రమించబడి ఇక్కడ ఉన్నటువంటి రామ మందిర విధ్వంసనం జరిగి నాటి నుండి కూడా ఎంతోమంది హైందవ భారతీయులు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతోమంది ముష్కరుల చేత చంపబడ్డారు. తుదకు ధర్మదేవత అనుగ్రహం చేత, ధర్మస్వరూపుడైనటువంటి రామానుగ్రహం చేత ఎంతోమంది త్యాగం చేసినటువంటి ఫలితంగా ఈ రామజన్మభూమి అనేటువంటిది భారతీయుల పరమైనటువంటిది. ఆ సందర్భంగా ఒక సంవత్సర కాలం బాలరామ విగ్రహ ప్రతిష్ఠ జరిగి ఇంకా సంవత్సర కాలం పూర్తవ్వలేదు. ఈ సంవత్సరం లోపల ఇక్కడ ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ క్షేత్రంలో జరగాలి, ఇక్కడ అద్భుతమైనటువంటి శక్తి నెలకొనాలి. ఇక్కడే ఎందుకు చేయాలి అంటే ఇది 7 మోక్ష స్థానాల్లో, భారతదేశంలో 7 మోక్ష స్థానాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ayodhya. ayodhya, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతికాపురి, ద్వారకా అని మొత్తం 7 మోక్ష స్థానాలు. దేశంలో చాలా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ సాక్షాత్తు మోక్షాన్ని ఇచ్చేటువంటి స్థానాలు ఏమిటి అంటే ఈ 7 స్థానాలు అని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అంత పవిత్రమైనటువంటి స్థానాలు. అందులో భారతదేశంలో ayodhya అనేటువంటిది కేవలం సాధారణమైనటువంటి భూమి కాదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు పరమాత్మ శ్రీరామచంద్రుడిగా మానవ రూపాన్ని ధరించి ఇక్కడ ధర్మ వ్యవస్థాపన చేసి ప్రజారంజకమైనటువంటి పాలన, అసలు పాలన అంటే ఎలా ఉండాలి అనేటువంటిది రామరాజ్యంలో రాముల వారి కాలంలో మనం రామాయణం ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. అటువంటి పాలనను అందించినటువంటి పరమాత్మ జన్మించినటువంటి స్థలం సాధారణమైనటువంటి భూమి కాదు ఇక్కడ. అటువంటి పవిత్రమైన స్థలంలో, మోక్ష స్థానంలో ఒక అమ్మవారి యొక్క ఆరాధన జరగాలి అని రాముల వారి యొక్క తండ్రి అయినటువంటి దశరథ మహారాజుకి వాళ్ళ కులదైవమైనటువంటి కామాక్షి అమ్మవారు ఆమె ఆదేశానుసారం ఇక్కడ ఈ కార్యక్రమం నడవాలని చెప్పి సంకల్పం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతదేశం వ్యాప్తంగా భారతదేశం నుండి ఎంతోమంది వేద పండితులు, ఉపాసకులు, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాదు, అన్ని రాష్ట్రాల నుంచి కూడా వేద పండితులందరూ కూడా పాల్గొని చేయడం జరుగుతోంది. ముఖ్యంగా ఈ యాగశాల నిర్మాణం 36,000 చదరపు అడుగులతోటి నిర్మాణం జరిగింది. చాలా విస్తృతమైన శాల, మనకు చూస్తే కనిపిస్తుంది. ఎంత పెద్ద శాల అంటే ఇదంతా ఒకసారి తిరగడానికి సరిపోతుంది సమయం. చాలా విశేషమైనటువంటి శాల, వాస్తుపరంగా ఇది మంచి ఆయంతో కూడినటువంటి శాల, 36,000 చదరపు అడుగులు అనేటువంటిది. దీంట్లో మొట్టమొదటి శాల లక్ష చండీశాల, దాంట్లో రెండవ శాల దివ్య రుద్రశాల, మూడవ శాల పంచాయతనశాల, నాలుగవ శాల చతుర్వేదశాల, లోపల ఉన్నటువంటి మధ్యలో ఐదవ శాల ప్రధాన యాగశాల అని ఈ రకంగా మొత్తం విభాగాలుగా ఉంది. ఈ లక్ష చండీలో పాల్గొన్నటువంటి ఋత్విక్కులు మొత్తం 600 మంది ఋత్విక్కులు పారాయణ చేస్తూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు న్యాసాలు చేసుకుని నవారణ జపం చేసి చండీ పారాయణలు చేస్తారు. అలాగ నాలుగు మూలల్లా 4 5 20 హోమకుండాలు, 120 మంది ప్రతిరోజు కూడా నవార్ణ జపం చేసి నవార్ణ హోమము, అలా చండీ హోమం కూడా చేస్తారు. ప్రతిరోజు కూడా 20 లక్షల నవార్ణం జరుగుతుంది. అలాగే ఈ యాగంలో 10,000 అయుత చండీ అనేటువంటిది మామూలుగా మనం చూస్తాం. అయుతం అంటే 10,000 అని అర్థం. 10,000 చండీ పారాయణలతో కూడినటువంటి యాగం అంటే 1000 పారాయణలతో కూడిన హోమం అన్నమాట. అలాంటిది 10,000 పారాయణలతోటి ఇక్కడ హోమం జరుగుతోంది. చండీ హోమం, అయుత చండీ హోమం జరుగుతోంది, లక్ష చండీ పారాయణ జరుగుతుంది. ఇది ఈ కలియుగం ప్రారంభమైనప్పటి నుంచి ఇది మొట్టమొదటిసారి అని చెప్పొచ్చు. ఇంతవరకు కూడా చరిత్రలో ఇంత బృహత్తరమైన కార్యక్రమం, ఒక వైదిక కార్యక్రమం, ఒక భగవంతుడిని ఉద్దేశించి ఎంతో ద్రవ్యం దీనికి ఖర్చు అవుతుంది, ఎన్నో రకాల సంభారాలు అవసరమవుతాయి. దేవతోద్దేశేన ద్రవ్యత్యాగ అంటారు. దేవతను ఉద్దేశించి మన ద్రవ్యాన్ని కనుక త్యాగం చేసినట్లయితే దాని వలన దేవత సంతుష్టి చెంది భూలోకంలో ప్రాణులకు కావలసినటువంటి ఆహార వనరులు ఏవైతే ఉంటాయో అవి ప్రకృతి సిద్ధంగా దేవత నుంచి మనకి ఏర్పడతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అదే భగవద్గీతలో చెప్తారు, సహయజ్ఞా ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అని. యజ్ఞములు ఏర్పడింది ప్రకృతిని రక్షించడానికి. యజ్ఞయాగాది క్రతువులు ఎందుకు చేయాలి అంటే ప్రకృతిని రక్షించడానికి. ప్రకృతి అంటేనే అమ్మవారి స్వరూపం. ఈ ప్రకృతి క్షేమంగా ఉన్నది అంటే సమస్త ప్రాణికోటి క్షేమంగా ఉంటుంది. ఒక భూకంపం వచ్చింది అంటే దాన్ని మానవుడు ఆపలేడు. ఒక సునామీ లాంటి ఉపద్రవాలు రాబోతున్నాయంటే దాన్ని మానవుడు ఆపలేడు. కానీ వాటిని ఆపగలిగినటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే భగవంతుడికి ఉన్నది. భగవంతుడు ఈ సమస్త సృష్టిని, ఈ జగత్తుని సృష్టించినటువంటి కారణభూతుడు కాబట్టి అటువంటి సృష్టికారకుడైన పరమాత్మని, అమ్మవారిని, ప్రకృతి స్వరూపుడైన అమ్మవారిని, భగవతిని ఇంత విశేషంగా ఆరాధించడం వలన ఈ కలియుగంలో ఏర్పడేటువంటి ప్రకృతి ఉపద్రవాలు కానీ, మానవుల్లో సంఘంలో పరస్పర వైషమ్యాలు, ఒకళ్ళకంటే ఒకళ్ళకు పడకపోవడం, కుల విద్వేషాలు, మత విద్వేషాలు, రాజకీయ విద్వేషాలు, ఏ రకంగా చూసినా స్పర్ధలు, పరస్పర వైషమ్యాలు ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయి కలియుగంలో. అటువంటి తామస భావాలన్నీ కూడా తగ్గాలి అంటే అమ్మవారిని విశేషంగా ఆరాధన చెయ్యాలి. కలియుగంలో ఇది బాగా అవసరము. ఎందుకంటే భావాలు వీళ్ళకి తామస గుణంతో కూడిన భావాలు కలియుగంలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి సాంఘాతికంగా, సామూహికంగా అందరిలోనూ కూడా బుద్ధి ధర్మ మార్గంలో నడవాలి అంటే బుద్ధి స్వరూపుడైనటువంటి అమ్మవారిని, చండీ విధానంలో కనుక ఆరాధన చేసినట్లయితే ఇటువంటి సమస్త క్షేమాలు కలుగుతాయని. ఇంతే కాకుండా ఈ దేశానికే కాదు, ఈ దేశంలో భారతదేశంలో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో ఈ కర్మ ఫలితము ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలకి కూడా వ్యాప్తి చెందుతుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. భారతదేశం కర్మభూమి. ఈ సమస్త విశ్వానికి కూడా భారతదేశం నాభిస్థానంలో ఉన్నటువంటిది. యజ్ఞో వై భువనస్య నాభి అన్నారు. ఈ బ్రహ్మాండం మొత్తానికి నాభిస్థానంగా ఉంది భారతదేశం. అక్కడ జరిగినటువంటి కర్మ ఏదైతే ఉందో ప్రపంచంలో ఉండే సమస్త దేశాలకి క్షేమాన్ని కలిగిస్తుంది, ఈ విశ్వానికి క్షేమాన్ని కలిగిస్తుంది. విశ్వము అంటే మూడు లోకాలతో కూడినటువంటిది, భూలోకము, అంతరిక్షలోకము, ద్యులోకము అని. భూలోకానికి అగ్ని ప్రధాన దేవత, అంతరిక్షలోకానికి వాయువు ప్రధాన దేవత అంటే రుద్రుడు, ఏకాదశి రుద్రులు. ఆదిత్యలోకం ద్యులోకానికి ఆదిత్యులు, ద్వాదశాదిత్యులు ప్రధాన దేవత. ఇలాగ ద్వాదశాదిత్యులు అంటే మహానారాయణ స్వరూపం, అంతరిక్షం ఏకాదశ రుద్రస్వరూపం, భూలోకం అగ్ని అమ్మవారి స్వరూపం తామగ్నివర్ణాం అని. అలా మహానారాయణ దివ్య రుద్ర శతసహస్ర చండీ అని ఈ మూడు చేయడంలో ఉండేటువంటి విశేషం విశ్వశాంతికి ఈ రకంగా తోడ్పడుతుంది. ఇది విశ్వశాంతి అంటే సమస్త లోకాలు కూడా శాంతి చెందుతాయి ఈ మంత్ర ప్రభావం చేతన. ఇక్కడ చేసినటువంటి హోమ ధూమం ఏదైతే ఉందో స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితోటి ఎన్నో డబ్బాలు, రోజుకి కనీసం సుమారుగా ఒక 20 డబ్బాల దాకా ఆవు నెయ్యితోటి హోమాలు జరుగుతాయి. రుద్ర హోమాలు కానీ, చండీ హోమాలు కానీ, చండీ నవార్ణ హోమాలు కానీ, నవగ్రహ హోమాలు, అలాగే లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యం, వనదుర్గ, దశమహావిద్యలు, సుదర్శనము, నారసింహము, అలాగే రామాయణము, దేవీ భాగవతము, గణపతి అథర్వశీర్షము, చతుర్వేద హవనాలు, ఈ రకంగా చాలా విశేషంగా మహామృత్యుంజయ హవనము, మరి ధన్వంతరి హవనము, ఈ రకంగా చాలా విశేషంగా ఎన్నో రకాలైనటువంటి హోమాలు జరుగుతూ ఉంటాయి. పంచాయతన విధానంగా జరిగేటువంటి ఈ కార్యక్రమం ఇవాళ పదో రోజులోకి అడుగుపెట్టాం. ఈ రోజున ఇక్కడ విశేషంగా రుద్రాభిషేకాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. రేపటితోటి ఒక దీక్ష పూర్తవుతుందన్నమాట. ఈ కార్యక్రమాలు జరగడం వల్ల లోకానికి క్షేమం కలుగుతుంది. ఈ హోమధూమం అంతరిక్షంలోకి ప్రసరించి అతినీలలోహిత కిరణ ప్రసారం ఏదైతే ఉందో దాని నుండి కూడా ప్రాణికోటి రక్షింపబడుతుంది అని శాస్త్రాలు చెప్పడం ద్వారాగా ఇంతటి హోమాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి ఆవునేతితో హోమాలు చేయడం జరుగుతోంది. కలియుగంలో ఈ సత్కర్మలు చేయడం ఎందుకు అంటే పరేషాం ఉపకారార్థం యజ్జీవతి సజీవతి. సత్కర్మ అంటే ఇది స్వార్థంతో చేసేది కాదు, ఒక వ్యక్తి ప్రయోజనం కోసం చేసేది కాదు. సత్కర్మలు అంటే ఎప్పుడు కూడా పరార్థం చేసేటువంటిది, లోక కళ్యాణం కోసం చేసేటువంటిదే ఈ క్రతువులన్నీ కూడా. ఇందులో ఈ క్రతువుల్లో ఏ ఒక్క యజమాని కోసమో, ఒక రాజకీయ పరంగానో, ఒక వ్యాపారస్తుల కోసమో, ఏ ఒక రంగానికి సంబంధించినటువంటి వాళ్ళ కోసం జరిగించేటువంటిది కాదు. కేవలం ayodhya రామ జన్మభూమి క్షేత్రంలో శ్రీరామచంద్ర ప్రీతి కొరకు, అమ్మవారి యొక్క ప్రీతి కొరకు శ్రీరామో లలితాంబిక అన్నారు. శ్రీరాముడు అంటే లలితామ్మవారి స్వరూపం. అలాగా శ్రీరాముడు సాక్షాత్తు ధర్మస్వరూపుడు. ధర్మస్వరూపుడైనటువంటి ఆ శ్రీరామచంద్రుడి యొక్క ప్రీతి కొరకు శక్త్యారాధన ఇంత విశేషంగా జరిపించడం వలన ఇది కేవలం లోకానికి క్షేమాన్ని కలిగిస్తుంది, లోకంలో ధర్మ వ్యవస్థాపన నెలకొంటుంది అనేటువంటి సత్సంకల్పం తప్పదు. ఇందులో ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలు ఏమీ లేవు. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా ఈ ప్రచార మాధ్యమం ద్వారా అందరూ కూడా దర్శించి తెలుసుకుని ఇక్కడికి వచ్చి యాగంలో పాల్గొని తైర్దత్తా నప్రదాయేభ్య యో భుంక్తే స్తేన ఏవ సహా అని భగవద్గీతలో ఒక చోట చెప్తారు. మనము రోజు మనం ఆహారం తింటున్నాము అంటే ఆ ఆహారం మనకి పరమాత్మ యొక్క అనుగ్రహం వల్ల, భగవద్ అనుగ్రహం వల్ల మనకి ప్రాప్తిస్తుంది. భగవద్ అనుగ్రహం ఉండబట్టి మనకు అది ప్రాప్తిస్తుంది. అటువంటి భగవంతుడికి, మనకి ఆ ద్రవ్యాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి మనం సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని మనం త్యాగం చెయ్యాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఇతోధికంగా అందరూ కూడా దీంట్లో ఈ యాగంలో ఇంటికొక పుష్పం ఈశ్వరుడికో మాల అంటారు. మనకున్న దాంట్లో కొంత ద్రవ్యాన్ని ఈ యాగానికి వినియోగించి త్యాగం చేసి మన దగ్గరున్న మిగతా ద్రవ్యాన్ని శుద్ధం చేసుకుని అపారమైనటువంటి జన్మాంతరిక సుకృత విశేషం చేత ప్రాప్తించినటువంటి ఈ జన్మని సార్థకం చేసుకుని అపారమైన పుణ్య విశేషాన్ని సంపాదించుకోవలసిందిగా యావన్మంది భక్తజనుల్ని కోరడమైంది. స్వస్తి.